మహబూబాబాద్లో దారుణం జరిగింది. భార్యపై అనుమానంతో ఉరివేసి హత్య చేసిన భర్త ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్రయత్నించాడు. కే సముద్రం స్టేషన్కు చెందిన బత్తుల వీరన్నకు ఇదే మండలం బోడ మంచా తండా పంచాయతీకి చెందిన అనుషతో రెండు వేల పదకొండులో వివాహం జరిగింది. వారికి కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు రాజేష్. ప్రస్తుతం అతను ఆరో తరగతి చదువుతున్నాడు. ఇంతవరకు బాగానే ఉండగా మొదటి నుంచి వారి దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా సవ్యంగానే సాగింది. కానీ కొంతకాలంగా భర్త వీరన్న తన భార్య అనుమా అనుషపై అనుమానం పెంచుకున్నాడు. వీరన్న పెంచుకున్న అనుమానంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. తల్లిదండ్రులు గొడవ పడుతూ ఉంటే తట్టుకోలేకపోయిన కొడుకు రాజేష్ నాలుగు రోజుల కిందట తన అమ్మమ్మ ఊరైన బోడమంచా తండాకు వెళ్ళిపోయాడు. ఈ క్రమంలో శనివారం అర్ధరాత్రి వీరన్న తన భార్య అనుషకు మధ్య తీవ్రంగా వివాదం వాగ్వాదం జరగ్గా తీవ్ర కోపానికి గురైన వీరన్న అనుషకు ఉరివేసి హత్య చేశాడు. అనంతరం హత్య కేసు తన మీదకు రాకుండా అనుష సూసైడ్ చేసుకున్నట్లుగా క్రియేట్ చేసేందుకు ప్రయత్నం చేశాడు. తన ప్లాన్లో భాగంగా అనుష డెడ్ బాడీని తమ ఇంటి వెనుక ఉన్న బావి దూలానికి వేలాడదీశాడు. ఆమె ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించాడు. ఆ తరువాత అక్కడి నుంచి పరారయ్యాడు. అనూష మరణించిన విషయం తెలుసుకున్న ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు వెంటనే ఆమె స్వగ్రామం ఇంటికి చేరుకున్నారు. అనూష మృతదేహాన్ని చూసి బోరున విలపించారు అనూష తల్లిదండ్రులు. అనూషను భర్తే హత్య చేశాడంటూ ఆరోపించగా ఘటన సమాచారం అందుకున్న మహబూబాబాద్ రూరల్ సిఐ సర్వయ్య మరియు ఎస్ఐ మురళీధర్ రాజు తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని బావి దూలం నుంచి బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం మహబూబాబాద్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. వీరన్న అనుమానంతోనే భార్యకు ఉరివేసి చంపిన అనంతరం ఉరివేసుకొని చనిపోయిందన్నట్లుగా చిత్రీకరించినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అనంతరం మృతురాలి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. ఈ క్రమంలో సోమవారం స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో వీరన్న ఉన్నట్లు సమాచారం అందడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే అక్కడికి వెళ్ళి వీరన్నను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వీరన్నను విచారణ చేయగా అసలు విషయాన్ని ఒప్పుకున్నాడు. దీంతో పోలీసులు అతడిని రిమాండ్కు తరలించారు. ఎంతో అన్యోన్యంగా సుఖ సంతోషాలతో జరుగుతున్న కాపురంలో అనుమానం అనే పెనుభూతం తీవ్ర విషాదాన్ని నింపింది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.